క్రాంతి అంటే చెప్పగలరా ఎవరైనా? క్రాంతి అంటే వెలుగు, సంక్రాంతి కొత్త వెలుగు. ఏమిటి మనం సంక్రాంతి పండుగ ఎన్ని రోజులు జరుపుకుంటాం? 3 రోజులు కదా. 3 రోజులు జరుపుకునేటువంటి పండగ సంక్రాంతి. ఇంకొకటి ఏమి, సంక్రాంతి అనగానే అందరూ చాలా సంతోషిస్తుంటారు, ముఖ్యంగా విద్యార్థులు. దేని కొరకు? భోగి కాదు, ఏంటి? Holidays. Very good. Holidays వస్తాయని చాలా సంతోషంగా ఉంటాం కదా. మరి ఈ పండగని మనము 3 రాష్ట్రాల వాళ్ళు చాలా పెద్ద ఎత్తున జరుపుకునేటువంటి పండగ. ఏ ఏ రాష్ట్రాల వాళ్ళు చెప్పగలరా? Telangana, very good. Andhra, ఆంధ్రాలో ఇంకా ఎక్కువగా జరుపుకుంటారు. తమిళనాడు, very good. ఈ 3 రాష్ట్రాలలో ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు 3 రాష్ట్రాలలో చాలా ప్రముఖమైనటువంటి పండగ అంటే సంక్రాంతి కదా. కొత్త వెలుగు వస్తుంది. ఏంటి కొత్త వెలుగు అంటే రైతు ఆనందంగా ఉండేటువంటిది. మనకి మన దేశానికే ఒక వెన్నెముక లాంటి వాడైనటువంటి రైతు పంట మొత్తం చేతికి వస్తుంది, చాలా సంతోషంగా ఉంటాడు కదా. మనము 3 రోజులు ఎలా జరుపుకుంటాం ఈ పండగను అంటే, మొదటి రోజు అంటే ఇది ప్రతి సంవత్సరం కూడా దీనికి తెలుగు తిథితో సంబంధం ఉండదు. ప్రతి సంవత్సరం కూడా జనవరి 13, 14, 15 3 రోజులు వస్తుంది. ఒక్కొక్కసారి 14, 15, 16 కూడా రావచ్చు. వింటున్నారా? ఏ తేదీలో వస్తున్నాయి? జనవరి 13, 14, 15. ఈసారి ఎప్పుడు వచ్చింది మనకి? ఏ డేట్స్ వచ్చాయి? ఏ డేట్స్ వచ్చాయి పండుగ? 13, 13 రోజు ఏం జరుపుతుంది? భోగి. ఏమనాలి? భోగి పండగ మొదటి రోజు జరుపుకుంటాం. ఏం చేస్తాం భోగి పండుగ? ఇప్పటి వరకు అక్కడ టీచర్స్ పిల్లలు చక్కగా చేశారు. ఏం చేశారు? భోగి మంటలు వేశారు. ఎందుకు వేయాలి భోగి మంటలు చెప్పండి? ఎందుకు వేయాలి మంటలు? ఎందుకు వేయాలి అంటే చలికాలం కాబట్టి పొద్దున్నే లేచి కాచుకోవడానికా? కాదు. మనకు ఏమైనా ఎటువంటి ఏదైనా దిష్టి దోషం కానీ దృష్టి దోషం కానీ ఏది ఉన్నా పోవడానికి ఇంట్లో ఏదైనా పాతలు ఉంటాయి కదా, అవన్నీ వేసి మనం భోగి మంటలుగా వేస్తూ ఉంటాం. రెండవ రోజు ఏంటి మరి? రెండవ రోజు ఏంటి? మొదటి రోజు భోగి మంటలు, రెండవ రోజు ఏం చేసుకుంటాం ఆ రోజు? పొంగలి. అక్కడ సిద్ధంగా పెట్టారు చూడండి పొంగల్ చేయడానికి, అదే రెండవది. తర్వాత మూడవ రోజు ఏంటి? కనుమ. కనుమ రోజు ఏం చేస్తాము?
గోమాత పూజ చేస్తాము. అర్థమైందా? ఈ 3 రోజులు ఇంకా పల్లెటూళ్ళలో ఎంతో ఆనందంగా ఉత్సాహంగా జరుపుకునేటువంటి పండుగ. ఇంకేం చేస్తారు చెప్పండి? ఉదయం లేవగానే మొత్తం స్త్రీలందరూ కూడా వాకిట్లోనే ఉంటారు. ఏం చేస్తూ ఉంటారు? రంగురంగుల రంగవల్లికలు ముగ్గులు వేస్తూ ఉంటారు కదా. ఎంతో ఉత్సాహంగా రంగురంగుల ముగ్గులు వేస్తారు. చాలా చోట్ల పోటీలు కూడా ఉంటాయి. నిన్న మన దగ్గర జరిగింది, ఈ రోజు మళ్ళీ పేరెంట్స్ కి కూడా ఉంది. ఈ విధంగా తర్వాత మనకు అక్కడ భోగి మంటలు వచ్చాయి, ఇక్కడ భోగి పళ్ళు వచ్చాయి. అక్కడ ఏమొచ్చింది ఇంకోటి? మూడోది పొంగల్ తయారు చేయడం వచ్చింది. ఇక హరిదాసు, హరికి దాసు, హరి ఆ విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి భక్తుడు. ఆ యొక్క హరిదాసు కీర్తనలతోని ఇల్లు తిరుగుతూ తన పాటలతో అందరినీ తన్మయం చేస్తారు. ఆ తర్వాత క్లాప్స్ కొట్టండి ఒకసారి. 1 2 1 2 3 అంతే క్లాప్స్, అంతే చూడండి. ఆ తర్వాత భోగి మంటలు అయిపోయినాయా? తర్వాత గంగిరెద్దుల వాళ్ళు గంగిరెద్దులతో విన్యాసాలు చేయిస్తూ ఉంటారు. ఇప్పుడు గంగిరెద్దు కూడా వస్తుంది మనకి, రావాలి గంగిరెద్దులు. ఆ తర్వాత గొబ్బెమ్మలు పెడతారు, అవన్నీ అయిపోయినాయి. తర్వాత కోడి పందాలు, కోడి పందాల వాళ్ళు కూడా రావాలి, ఎలా ఉంటాయనేది కోడి పందాలు. ఒకసారి హరిదాసు ఈ యొక్క గొబ్బెమ్మల సంబంధించిన అతను తన మాటలతో చెప్తాడు. ఆ గంగిరెద్దులు మనకి ఏం చేస్తాయో చూద్దాం. విశాల్.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు. అయ్యగార్లకు దండం పెట్టు. అయ్యగార్లకు దండం పెట్టు. అమ్మగార్లకు దండం పెట్టు. అమ్మగార్లకు దండం పెట్టు. ఇక్కడ ఉన్న పిల్లలందరికీ హాయ్ చెప్పు. ఇక్కడ ఉన్న పిల్లలందరికీ హాయ్ చెప్పు. 10వ తరగతి పిల్లగాళ్ళకి దీవెనలివ్వు. 10వ తరగతి పిల్లగాళ్ళకి దీవెనలివ్వు. 10కి 10 మార్కులు వచ్చేటట్టు చెయ్యి. 10కి 10 మార్కులు వచ్చేటట్టు చెయ్యి. అందరికీ మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు.
Thank you Vishal, ధన్యవాదాలు. భోగభాగ్యాలతో ఉంచాలని చెప్పేసి చక్కటి తీపి పదార్థాలు నైవేద్యంగా ఆ ఇంద్రుడికి విష్ణువుకి నైవేద్యం పెట్టి ఎంతో ఆనందంగా ఉత్సాహంగా సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. హరిదాసు, ఇప్పుడు హరిదాసు పాటలు ఉంటాయి. గంగిరెద్దు ఒక్కసారి తిరిగి మన ముందు నుంచి తిరిగి మనందరికీ ఆశీస్సులు అందజేస్తూ వెళ్ళిపోతుంది. ఈ యొక్క గంగిరెద్దుల యొక్క వేషధారణ సాత్విక్, ఆ తర్వాత భావేష్ 9వ తరగతి, ఆ గంగిరెద్దులకు సంబంధించిన అతనేమో విశాల్ 9వ తరగతి, 9th class. తోక కూడా ఊగుతుంది చూడండి గంగిరెద్దులది. హరిదాసు పాటలు పెట్టుకోండి. హరిదాసు పాట. ఇక్కడ ముందుకు వచ్చి కోఆర్డినేటర్ మేడం దగ్గర ధాన్యం వేయించుకో.
మళ్ళీ మళ్ళీ రాబోయే మానవ రూపమే. జై
ధాన్యం వేయండి టీచర్.
అమ్మా.
ఫోన్ వేసేయండి. తిరుగుతాను మళ్ళీ.
జై
శ్రీమద్ రమణ రమణ గోవిందో హాయ్ చెప్పండి. శ్రీమద్ రమణ రమణ గోవిందో.
జై శ్రీమద్రమణ గోవిందో హరి. నందామయ్య గురుడు నందామయ్య, నేను బ్రహ్మమాట వినుదామయ్య. చెట్టు ఒకటే గాని పక్షులే 10,000, చెట్టు విడిసిన నేను పక్షినయ్యానయ్యా. గురు చుట్టూ తిరిగానే గురువే ఎవ్వరు లేరు, గురువు లేనే సిక్కునైపోయానయ్యో. జై శ్రీమద్రమణ. మేము హరిదాసులండి. ఇలాగా సంవత్సరం సంవత్సరం కూడా మా తాతల కాడి ముత్తాతల కాడి నుంచి కూడా అలా చేసుకుంటూ వస్తున్నాము. కానీ హరినామం అనేది కూడా కొంతమంది అటవులోకి వెళ్ళిపోయి మానేస్తారు మా ఊళ్ళే. కానీ మేము చిన్నప్పటి నుంచి కూడా మా తాతల కాడి నుంచి కూడా మేము చెయ్యాలని ఈ హరిపయ్య చేస్తున్నామండి. పూర్వకాలం.